అందరికీ నమస్కారం. తిరుమలలో గెస్ట్ హౌస్ నిర్మాణానికి ఇచ్చే అనుమతుల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీల పైన చూపించే కపట ప్రేమ మరొకసారి బయటపడింది. తిరుమలలో ఎవరైనా దాతలు గెస్ట్ హౌస్ నిర్మాణం చేయదలుచుకుంటే ముందుగా టీటీడీ బోర్డుకి లేఖ రాస్తారు. టీటీడీ బోర్డు అప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ప్రభుత్వానికి పంపిస్తే ప్రభుత్వం ఇచ్చే అనుమతుల ప్రకారము అక్కడ గెస్ట్ హౌస్ నిర్మించి దాన్ని టీటీడీకే అప్పచెప్తుంది తప్ప దాతలు దాన్ని మేనేజ్ చేయడానికి కుదరదు. ఇది ఈ పద్ధతి ప్రకారం గతంలో అనేక మంది దాతలు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, చాలామంది చాలా గెస్ట్ హౌస్లు నిర్మించడం జరిగింది. అదే ప్రకారము ఒక బీసీ నాయకుడు, 3 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా చేసిన ఒక సీనియర్ నాయకుడు జంగా కృష్ణమూర్తి గారు గతంలో 3 సార్లు తిరుమలలో గెస్ట్ హౌస్ నిర్మాణం చేసే సేవ కోసము దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా అనుమతులు నిరాకరించడం జరిగింది. ఇప్పుడు అతను టీటీడీ బోర్డు మెంబర్గా ఉంటూ తన పేరు మీద అనుమతులు అడుగుతుంటే నిరాకరిస్తున్నారు కాబట్టి తనకు కావాల్సిన ఒక సేవా సంస్థ, ఒక ట్రస్ట్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే వెంటనే టీటీడీ బోర్డు దానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గుర్తించాల్సిన అంశం ఏంటంటే, వ్యక్తిగతంగా ఒక బీసీ నాయకుడు 3 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న వ్యక్తి, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి తన వ్యక్తిగతంగా గెస్ట్ హౌస్ నిర్మాణం చేసే సేవ చేస్తానంటే అనుమతులు నిరాకరించారు. కానీ ఒక ట్రస్ట్ పేరు మీద అనుమతులు అడిగితే మాత్రం వెంటనే అనుమతులు ఇవ్వడం జరిగింది. అనుమతులు ఇచ్చి ప్రభుత్వానికి అప్రూవ్ కోసం పంపిస్తే ఈ గెస్ట్ హౌస్ నిర్మాణానికి సంబంధించిన దరఖాస్తు బీసీ నాయకుడి ద్వారా వచ్చిందని తెలుసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా స్పందించకుండా తనకు అనుకూలంగా ఉన్న ఆంధ్రజ్యోతి లాంటి పేపర్ని రంగంలోకి దించి గత 2-3 రోజుల నుండి అనేక రకాలుగా ఈ అంశానికి సంబంధించిన తప్పుడు వార్తలు రాస్తూ విషం చిమ్మే ప్రయత్నం చేశారు. ఈ తప్పుడు వార్తలను అడ్డం పెట్టుకొని ప్రభుత్వము ఈ గెస్ట్ హౌస్ నిర్మాణానికి సంబంధించిన అనుమతుల్ని రద్దు చేయడం జరిగింది. రద్దు చేయడంతో పాటు జంగా కృష్ణమూర్తి గారి చేత బలవంతంగా రాజీనామా చేసే ప్రయత్నం జరిగింది. దీని మొత్తానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కారణము, ఆయన పర్యవేక్షణలో జరిగిన తతంగం తప్ప ఇది మరొక్కటి కాదు. గతంలో కూడా అనేక సార్లు బీసీల మీద దాడి చేయాలన్నా, లేదంటే బీసీల పైన కుట్ర చేయాలన్నా, బీసీల పైన విషం చిమ్మాలనుకున్నా కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తనకు అనుకూలంగా ఉన్న ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, ఈనాడు పేపర్ కానీ, ఈ రెండు పేపర్లని అడ్డం పెట్టుకొని ఇలాంటి కుట్రలు చేసిన సందర్భాలు అనేకం మనం చూసాము. ఇప్పుడు అదే ప్రయత్నము కొనసాగుతోంది.
ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న బీసీలను, బహుజనులను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఈ రెండు పేపర్లు ఏవైతే ఉన్నాయో, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఈ రెండు పేపర్లను నిషేధించి వచ్చే భోగి మంటల్లో ఈ పేపర్లను కలిపినట్లయితే రాబోయే రోజుల్లో బీసీల పైన జరిగే దాడులు కావచ్చు, కుట్రలు కావచ్చు, ఇలాంటి విష ప్రచారాలు కావచ్చు కొంతవరకు తగ్గుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను. గతంలో బీసీల పైన మీరు అనేక కుట్రలు చేశారు. ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా మీరు వేధించారో, ఏ విధంగా కుట్రలు చేశారో, ఏ విధంగా విష ప్రచారాలు చేయించారో ఈ రాష్ట్ర ప్రజలకు ఎవ్వరికీ తెలియని విషయం ఏం కాదు. ఇప్పుడు మీరు ఇప్పటికైనా మీరు చేసిన తప్పును సరిదిద్దుకొని బీసీ నాయకుడు అతనికి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి కల్పిస్తామని చెప్పి ఆశ చూపించి వేరే పార్టీ నుండి మీ పార్టీలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఉత్సవ విగ్రహం లాంటి బోర్డు మెంబర్ పదవి అప్పచెప్పి ఈరోజు గెస్ట్ హౌస్ నిర్మించి భగవంతుడి సేవ చేయాలనే ఆలోచనతో ముందుకొస్తే దాన్ని ఈ విధంగా కుట్ర చేసి తప్పుడు ప్రచారాలు, విష ప్రచారం ద్వారా అడ్డుకోవడం చాలా నీచమైన చర్య. అదేవిధంగా గెస్ట్ హౌస్ నిర్మాణానికి అనుమతులు నిరాకరించడంతో పాటు బలవంతంగా రాజీనామా చేయించే ప్రయత్నం ఏదైతే చేశారో దాన్ని విరమించుకొని ఆ గెస్ట్ హౌస్కి సంబంధించిన పర్మిషన్లు వెంటనే మంజూరు చేసి ఆయన్ని టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలా కాని పక్షంలో ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు మీ బినామీ కంపెనీలకు, మీ దోపిడీ కంపెనీలకు తిరుమలలో గెస్ట్ హౌస్ నిర్మించుకోవడానికి అనుమతులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.